Hi friends, power star Pawan Kalyan గురించి ఒక షాకింగ్ న్యూస్. ఆయన తన కొత్త సినిమా Ustaad Bhagat Singh కోసం ఏకంగా నూట డెబ్బై కోట్ల రెమ్యూనరేషన్ తీసుకుంటున్నారట. ఇది టాలీవుడ్లో ఒక రికార్డ్. ఈ వీడియోలో ఆ వివరాలు, సినిమా గురించి పూర్తిగా తెలుసుకుందాం. సో వీడియోని లైక్ చేయండి, సబ్‌స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. Pawan Kalyan టాలీవుడ్లో పవర్ స్టార్గా ఎంత పెద్ద ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్న హీరో మనందరికీ తెలుసు. గబ్బర్ సింగ్, అత్తారింటికి దారేదిలాంటి బ్లాక్బస్టర్లతో కోట్లాది మంది ఫ్యాన్స్ హృదయాల్లో స్థానం సంపాదించారు. ఇప్పుడు ఆయన రాజకీయాల్లో బిజీగా ఉన్నప్పటికీ సినిమాలకు కూడా టైం కేటాయిస్తున్నారు. లేటెస్ట్ రిపోర్ట్స్ ప్రకారం Pawan Kalyan తన కొత్త సినిమా Ustaad Bhagat Singh కోసం నూట డెబ్బై కోట్ల రెమ్యూనరేషన్ తీసుకుంటున్నారట. ఇది ఒక పాన్ ఇండియా సినిమా కాకపోయినా టాలీవుడ్లో ఇప్పటివరకు ఎవరూ తీసుకోని హయ్యెస్ట్ రెమ్యూనరేషన్ ఇది. ఈ సినిమాని Mythri Movie Makers నిర్మిస్తోంది. డైరెక్టర్ harish shankar దర్శకత్వం వహిస్తున్నారు. అయితే కొందరు ఈ రెమ్యూనరేషన్పై విమర్శలు కూడా చేస్తున్నారు. Pawan Kalyan ఇప్పటివరకు ఒక్క వంద కోట్ల షేర్ సినిమా కూడా ఇవ్వలేదని, అలాంటప్పుడు నూట డెబ్బై కోట్లు జస్టిఫై చేయడం కష్టమని అంటున్నారు. కానీ పవన్ సినిమాలు ఎప్పుడూ మంచి ఓపెనింగ్స్ తెచ్చుకుంటాయి. ఉదాహరణకు అత్తారింటికి దారేది నూట ఇరవై కోట్లు, భీమ్లా నాయక్ వంద కోట్లకు పైగా వసూళ్లు సాధించాయి. ఈ సినిమా షూటింగ్ మిడ్ జులై నుంచి తిరిగి స్టార్ట్ కానుంది. కొన్ని రిపోర్ట్స్ ప్రకారం ఇది Pawan Kalyan చివరి సినిమా కావచ్చని అంటున్నారు. ఎందుకంటే ఆయన ఇప్పుడు రాజకీయాలపై ఎక్కువ ఫోకస్ చేస్తున్నారు. అందుకే ఈ సినిమాకి ఫ్యాన్స్ ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. Pawan Kalyan ప్రస్తుతం ఉస్తాద్ భగత్ సింగ్తో పాటు సుజీత్ దర్శకత్వంలో ఓజీ, క్రిష్ దర్శకత్వంలో Hari Hara Veera Mallu సినిమాలు కూడా చేస్తున్నారు. ఓజీ కోసం ఆయన వంద కోట్లు, Hari Hara Veera Mallu కోసం అరవై కోట్లు తీసుకున్నట్లు రిపోర్ట్సున్నాయి. ఈ మూడు సినిమాలు రెండు వేల ఇరవై ఆరులో రిలీజ్ కానున్నాయి. Pawan Kalyan సినిమాలతో బాక్సాఫీస్ని షేక్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. సో ఫ్రెండ్స్, Pawan Kalyan నూట డెబ్బై కోట్ల రెమ్యూనరేషన్ గురించి మీరు ఏం ఆలోచిస్తున్నారు? ఈ రెమ్యూనరేషన్ జస్టిఫై అవుతుందా? Ustaad Bhagat Singh ఎలాంటి రికార్డులు క్రియేట్ చేస్తుందని అనుకుంటున్నారు? కామెంట్స్లో తప్పకుండా చెప్పండి. మరిన్ని Tollywood Updates కోసం మా ఛానెల్ని సబ్‌స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుకు వస్తాం. Bye bye.